హాయ్, నమస్తే. నా పేరు సౌజీ. Welcome back to my channel. ఈరోజు వీడియో వెన్నెల ఫ్లేవర్ కేక్ని బేకరీ టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ ఎగ్స్ వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా బీట్ చేసుకున్న తర్వాత మీరు విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. అందులో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో వన్ ఫిఫ్టీ ఎంఎల్ అంటే వన్ బై థర్డ్ కప్ని షుగర్ పౌడర్ని వేసుకొని బీట్ చేసుకోవాలి. క్రీమీగా బీట్ చేసుకున్న తర్వాత మెల్టెడ్ బటర్ని కానీ ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న cup one by two cup అండి, వన్ ట్వంటీ ఎంఎల్. ఇందులో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు నేను చూపించే విధంగా బీట్ చేసుకుని అందులో జల్లెడ పెట్టి ఒక కప్పు మైదా వేసి బాగా జల్లించుకోవాలి. ఇక్కడ వన్ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అండి, ఇది వన్ బై థర్డ్ కప్. ఇందులో one tablespoon baking soda, one teaspoon baking powder వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఒక స్పాచులర్ తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకటే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. పిండే ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకొని నేను ఇక్కడ ఎడ్జెస్ని తీస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే లాస్ట్ వరకు కలిపాను. మీరు కూడా ఇలానే కలపండి. నెక్స్ట్ ఇందులో two tablespoon vanilla essence add చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన ఎసెన్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ నేను వెన్నెల ఫ్లేవర్ కేక్ని చేస్తున్నాను కాబట్టి వెన్నెల ఎసెన్స్ని మాత్రమే వాడుతున్నాను. ఇక్కడ మీరు ఇందులో ఏ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఎసెన్స్ వేసాక కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. ఇలా చూడండి, నేను ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలా కలుపుకున్నాను. తర్వాత ఒక కేక్ టిన్ని తీసుకొని దానికి డస్టింగ్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. ఒక కేక్ టిన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం కేక్ టిన్కి పట్టించుకొని అందులో కొంచెం మైదా వేసి దాన్ని ఇలా డస్ట్ చేయాలండి. చుట్టూ తిప్పుకుంటూ అలా కదుపుకుంటూ డస్ట్ చేయాలి. మిగతా పిండిని వంపేయాలి, అందులో పిండి ఉంచకూడదు. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకొని ముందు కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అందులో వేసుకోవాలి. కేక్ టిన్ని టూ టైమ్స్ బాగా ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేయకపోతే లోపల హెయిర్ బబుల్స్ ఉండిపోతాయి, కేకు లోపల అంత సరిగ్గా రాదు. ముందుగా ప్రీహీట్ చేసుకున్న ఒక పాత్రలో ఈ కేక్ టిన్ని పెట్టి ముప్పై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు కేక్ డెకరేషన్ కోసం మిగతా ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో two tablespoon sugar powder, కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇందులో మీరు షుగర్ కూడా వేసి కలుపుకోవచ్చు.
ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే వన్ కప్ అండి విప్పింగ్ క్రీమ్ని తీసుకున్నాను. ఫ్లేవర్లెస్ తీసుకున్నాను. తీసుకొని బాగా బీట్ చేసుకొని హాఫ్ వరకు బీట్ చేసుకున్న తర్వాత two table spoons vanilla essence వేసి బీట్ చేసుకున్నాను. క్రీమీగా బీట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను బౌలు రివర్స్ చేసి చూపించాను, అయినా సరే క్రీమ్ కొంచెం కూడా కింద పడలేదు. ఇలా బీట్ చేసుకున్న తర్వాత స్పాచులర్తో ఒకసారి నీట్గా కలుపుకోవాలి. నేను చూపించినట్లు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కేక్ ఎలా కుక్ అయిందో చూసుకుందాం రండి. చూడండి, ఇలా నైఫ్తో గుచ్చుకొని చూస్తే నైఫ్కి అంటకూడదండి కేకు, అలా అయితేనే బాగా కుక్ అయినట్టు. ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం పక్కకు పక్కన తీసుకొని కేక్ని డెకరేషన్ కోసం రెడీ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్కి రాకపోతే తీసుకోకూడదండి, కేక్ విరిగిపోతుంది, రాదు సరిగ్గా. ఆ కేకు చిన్న టిన్ అవ్వడం వల్ల బయటికి పొంగిపోయింది. మీరు కొంచెం హైట్గా ఉన్న టిన్ని తీసుకోండి. నేను ఇక్కడ దారంతో కట్ చేసుకున్నాను. చూడండి కేక్ ఎంత స్పంజీగా కుక్ అయిందో. నేను చూపించే విధంగా ఇలా నైఫ్తో చుట్టూ ఎడ్జెస్ని తీసుకోవాలండి. తర్వాత ఒక ప్లేటు తీసుకొని అందులో ఇలా కేక్ని రివర్స్లో పెట్టి నేను చూపించే విధంగా చేయండి, కేకు వచ్చేస్తుంది. చూడండి వచ్చి ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ని తీసి క్రీమ్ అప్లై చేసుకున్నా పర్వాలేదు. నేను నార్మల్గా తీసానండి, మొత్తం అంతా కట్ చేయలేదు. ఇప్పుడు దారంతో ఇది త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న త్రీ లేయర్స్ని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. కేకు చాలా అంటే చాలా స్పంజీగా వచ్చింది. సేమ్ బేకరీలో ఎంత స్పంజీగా ఉంటుందో అలానే వచ్చిందండి. ఇప్పుడు కేక్ మోల్డ్ తీసుకొని దానిపై ఫస్ట్ లేయర్ పెట్టి ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్ని స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. బాగా ఎక్కువ స్ప్రెడ్ చేసేస్తే ముందే చెప్తున్నాను, బాగా మెత్తగా వచ్చేస్తుంది, అంత టేస్ట్ పోద్దండి. ఇలా నార్మల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ కూడా వేసి విప్పింగ్ క్రీమ్ని ఈ లేయర్కి అప్లై చేసుకోవాలి. నార్మల్గా అప్లై చేసుకున్న తర్వాత దీనికి ఇలా నీట్ ఫినిషింగ్ ఇవ్వనవసరం లేదు, నార్మల్గా అప్లై చేసుకోండి. తర్వాత ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా సెకండ్ లేయర్ని పెట్టుకోవాలి. సెకండ్ లేయర్ పెట్టి మళ్ళీ షుగర్ సిరప్ వేసి షుగర్ సిరప్ని బాగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మళ్ళీ కేక్ క్రీమ్ని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా థర్డ్ లేయర్ వేసి దానిపై షుగర్ సిరప్ని స్ప్రెడ్ చేసుకొని ఇలానే సేమ్ కేక్ కేక్ క్రీమ్ వేసి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఫస్ట్ నేను చూపించే విధంగా క్రమ్ కోటింగ్ ఇచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
మీరు నైట్ టైం కేక్ ప్రిపేర్ చేసి ఇలా క్రమ్ కోటింగ్ ఇచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ దానికి డెకరేషన్ చేసుకుంటే కేక్ బాగుంటుంది. నేను ఒకటే రోజులో మొత్తం ప్రాసెస్ చేసేసాను. ఇలా క్రీమ్ని అప్లై చేసి క్రమ్ కోటింగ్ ఇచ్చిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ క్రీమ్ని డెకరేషన్ కోసం కూడా అప్లై చేసేసాను. చూడండి, క్రమ్ కోటింగ్ అంటే ఇలా లైట్గా కేక్ కనిపిస్తుంది. ఇలా క్రమ్ కోటింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత నేను కేక్ని డెకరేషన్ కోసం ఇంకొంచెం క్రీమ్ వేసి అప్లై చేసుకున్నాను. స్మూత్గా నీట్గా అప్లై చేసుకొని చూడండి, రౌండ్గా తిప్పుకుంటూ అప్లై చేసుకుంటే మీకు నీట్గా ఫినిషింగ్ వస్తుంది. నేను చేయడం ఫస్ట్ టైం కాబట్టి కేక్ క్రీమ్ని ఇలా అప్లై చేసుకున్నాను. చూడండి, రౌండ్గా ఎలా తిప్పుకుంటూ అప్లై చేసుకున్న తర్వాత నేను ముందు కేక్ క్రీమ్స్ని టూ కలర్స్గా కలిపి పెట్టుకున్నాను. పైపింగ్ బ్యాగ్లో వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ టూ కలర్స్తోనే నేను డెకరేషన్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నీట్గా చూడండి, ఇలా నీట్గా పైన ఇలా కేక్ స్టీలు స్పాచులర్స్ ఉంటాయి కదా, వాటితో నీట్గా చుట్టూ అడ్జస్ట్ గట్టు తీసుకొని నీట్గా తీసుకోవాలి. తర్వాత కేక్ని ప్లేట్లోకి తీసుకొని ఇలా బ్లూ కలర్తో నేను డెకరేషన్ చేసుకున్నాను. మీకు చెప్పాను కదా ముందు బ్యాగ్స్ పైపింగ్ బ్యాగ్స్ రెడీ చేసుకున్నానని, ఇవేనండి. బ్లూ కలరు చుట్టూ ఇలా వేసిన తర్వాత పైన కూడా చుట్టూ వేసుకున్నాను. ఇలా వేసుకొని తర్వాత ఎల్లో కలర్ ఉంటుందండి, ఎల్లో కలరు రౌండ్గా ఫ్లవర్స్ ఇచ్చాను. ఇలా చుట్టూ రౌండ్గా చిన్న చిన్న ఫ్లవర్స్లా డెకరేషన్ చేసుకున్నాను. తర్వాత కొంచెం కేక్ క్రీమ్ మిగిలిందని సైడ్స్ కూడా నార్మల్గా డెకరేషన్ చేసుకున్నాను. తర్వాత లాస్ట్లో మల్టీ కలర్ చాక్లెట్ చిప్స్ వేసి ఫినిషింగ్ ఇచ్చుకున్నాను. ఈ కేక్ డెకరేషన్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.